హాయ్ అండి, ఈ Apple flowers చూస్తున్నారా? ఈ Apple plants నాటి నాలుగు నెలలు అయిందండి. ఖచ్చితంగా నాలుగు నెలలకి మూడు సార్లు ఫ్లవరింగ్ వచ్చింది. ఫస్ట్ రెండు ఫ్లవర్స్ వచ్చాయి, తర్వాత ఒక సిక్స్, తర్వాత మళ్ళీ ఇప్పుడు ఒక సిక్స్ అట్లా ఫ్లవర్స్ వస్తున్నాయి. కానీ ఇప్పుడు ఇంకా కొంచెం కాడ స్ట్రాంగ్గా ఉంది. ఇవైతే పాలినేటర్స్ అయితే ఈ పక్కనే ఉన్న వంగ చెట్టును అంతా రోజు వచ్చి మూడు సార్లు పాలినేట్ చేస్తున్నాయి. చూడండి ఎంత చక్కగా పాలినేట్ చేస్తున్నాయి. కానీ Apple ఫ్లవర్స్ని మాత్రం అస్సలు ముట్టుకోవట్లేదు. నేనే హ్యాండ్ పాలినేషన్ చేశాను. మరి కాయ నిలుస్తుందో లేదో చూడాలి. మీకు దీని గురించి ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూడండి, రోజు వచ్చి ఎంత చక్కగా అన్నిటినీ పాలినేషన్ చేస్తున్నాయి ఈ ఫ్లవర్స్ని అన్నీ కూడా. ప్రతి వంగ పువ్వు కూడా పిందెలైతే అయింది. కానీ ఈ పక్కనే ఉంది చూడండి Apple flowers చూపిస్తాను. దాన్ని మాత్రం అస్సలు చేయట్లేదు. అయితే చిన్న ఈగ కూడా వచ్చి దీన్ని పాలినేషన్ చేస్తుంది చూడండి. మరి ఇవి కందిరీగలో ఏంటో తెలియట్లేదు, కానీ వంగపూతనైతే చాలా బాగా పాలినేషన్ చేస్తున్నాయి. ఈ Apple ఫ్లవర్స్ని అయితే అసలు టచ్ చేయట్లేదు, ఎందుకనో మీకు ఎవరికన్నా తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేనైతే ఇప్పుడు హ్యాండ్ పాలినేషన్ అయితే చేస్తున్నాను. మరి పిందె నిలుస్తుందో లేదో చూడాలి. ఒకవేళ పిందెలు నిలిస్తే మళ్ళీ మీకు అప్డేట్ అయితే ఇస్తాను. Apple ప్లాంట్స్ అయితే నేను నాటిన దగ్గర నుంచి చాలా చక్కగా గ్రో అవుతున్నాయండి. మన ఛానల్లో ఉంది నేను ఎలా నాటానో, ఇంకెవరికన్నా తెలియకపోతే తప్పకుండా చూడండి. చాలా హెల్తీగా పెరుగుతున్నాయి. లీవ్స్ కూడా చాలా పెద్ద లీవ్స్ వస్తున్నాయి. ఫ్లవరింగ్ కూడా చూడండి ఎంత అందంగా ఉందో. ఇందులో అన్నీ అవి అన్నీ విచ్చుకున్నాయి. ఒక్కటి పింక్ కలర్లో ఉంది చూడండి, అది మొగ్గలా ఉంది ఇంకా. ఇవన్నీ కూడా నేను వేలుతోటి పాలినేషన్ అయితే చేస్తున్నాను. ఇలా మధ్యలో ఉంటుంది కదా ఆ పుప్పొడి, దాని మీద పడేటట్టుగా చేస్తున్నా. పింక్ది మాత్రం మొగ్గ ఉంది ఒకటి. ఇవన్నీ కూడా విచ్చుకున్నాయి. వర్షం ఒకటి వస్తుంది, ప్రతిసారి ఫ్లవర్ వచ్చినప్పుడల్లా వర్షం వస్తుంది.